మన వచ్చినెం వరదలకి మరి అకాల వర్షాలకి ఏదైతే నష్టపోయేలా రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి సాక్షాత్తు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మన పశ్చిమ గోదావరి జిల్లా పర్యటించడం జరిగింది అచ్చెన్నాయుడు గారితో పాటుగా ఈ ప్రకృతి విపత్తుల శాఖ కూడా శాఖ ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో బొంగళపూడి అహితి గారు కూడా మన మన పశ్చిమ గోదావరి జిల్లా రావడం జరిగింది అంటే ఒక్క వర్షం వస్తే ఎక్కడో అమరావతిలో ప్యాలెస్ లో పడుకోరా గత ముఖ్యమంత్రి మాదిరిగా ప్యాలెస్గా ఇతర మొదలు వద్ద పోరా వరద వస్తుందంటే వరద కంటే ముందుగానే ఈవేళ మంత్రులు మేము పోలవరం పోతే నిర్వహిలు చెప్తూ ఉన్నారు గతంలో మాకు గుడు మంచినీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో చూడలేదు గతంలో ఒక్క మంత్రి కూడా మా ఐదు సంవత్సరంలో మా పలవరం నిర్వాసం దగ్గర వచ్చి మాట్లాడేది లేదు ఈవేళ నలుగురు మంత్రులు వచ్చారు మా దగ్గరికి అని చెప్పి సాక్షాత్ నిర్వాసితులు సైతం సంతృప్తి వ్యక్తం చేశారని అంటే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్లి మేము పనిచేస్తాం క్షేత్ర స్థాయిలో సమస్యలు తెలుసుకుంటాం అందుకే నాట్లు వేసి ఎవరైనా పంట నష్టపోతే దాన్ని నమోదు చేసి అది కూడా పారదర్శకంగా కఠినమైన నిబంధనలు లేకుండా పారదర్శకంగానే వాళ్ళని నమోదు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేది ఒకటి రెండవది ఏదైతే విత్తనాలు ఆకుమడికి సంబంధించి వేసి ఆకుమడి మునిగిపోయి ఏదైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఎనభై శాతం సబ్సిడీతో అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల రూపాయలు పైబడి ఉండేటువంటి విత్తనం ప్యాకెట్ ని రెండు వందల రూపాయల రెండు వందల ఇరవై రూపాయలకి అంటే కేవలం ఇరవై శాతం మాత్రం మీరు చెల్లిస్తే రెండు వందల రూపాయలు చెల్లిస్తే మీకు ముప్పై కేజీల ప్యాకెట్ మీకు అందించడం జరుగుతుంది నిజంగా చెప్తూ ఉన్నా ఎంతమంది రైతులు నష్టపోతే ప్రతి ఒక్కరికి కూడా మీకు విత్తనాలు సరఫరా చేస్తాం ఏదైనా ఇక్కడ ఇబ్బంది ఉంటే మాతో సంప్రదించండి మాకు ఎన్ని కష్టాలున్నా ప్రభుత్వం దగ్గర ఎన్ని అప్పులున్నా ఇబ్బందులున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడడానికి వీలు లేదని చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు శాసనసభ సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది